Hi founders, good evening. మరి త్వరలో మన కంపెనీ గ్లోబల్ లాంచ్ కానుంది. మరి ఆలోపు మన ఫౌండర్స్ కావాల్సిన బోనస్లు అలాంటివి అందుతాయి. తర్వాత నెలవారీ కమిషన్ ఎన్ ఎంత ఉండబోతుంది అని చాలామంది అయితే అడుగుతున్నారు. సో వారి కోసం ఈ వీడియో. ఫౌండర్స్ ఖచ్చితంగా వీడియో చివరి వరకు చూడండి. మన గ్లోబల్ లాంచ్ అయిన తర్వాత ప్రోడక్ట్స్ ద్వారా నెలవారీ ఎంత రావచ్చు, జస్ట్ ఒక్క ఐడి ఉన్న వాళ్ళకు మాత్రమే. కాబట్టి ప్రతి ఒక్క ఫౌండర్స్ చివరి వరకు వీడియో చూడండి, మీకు ఒక క్లారిటీ అనేది తప్పకుండా రావడం జరుగుతుంది. ఓకే, ఇక వీడియోలోకి వెళ్దాం. మరి నేటి కాలంలో డబ్బంతా ఎక్కడుందంటే టెక్నాలజీలో ఉందండి. మరి మనం ఉదయం లేచేటప్పటి నుంచి మీరు వాడే వాట్సాప్ కానీ, మీరు చూసే ఫేస్బుక్ కానీ, మీరు ఆర్డర్ చేసే అమెజాన్ కానీ, మా మీరు ఎంటర్టైన్మెంట్ చేసే రీల్స్ ద్వారా కానీ, ఈ విధంగా యూట్యూబ్లో ద్వారా కానీ, ట్విట్టర్ ద్వారా కానీ, సో ప్రతి ఒక్కటి మీరు చూస్తూ ఉన్నారు. కానీ వాళ్లకు నిమిషాల్లో కొన్ని కోట్లు అనేది అమౌంట్ జనరేట్ అవుతూ ఉంది. ఆ విషయం మీకు ఎన్ని రోజులు తెలియదు. అదేవిధంగా మరి టెక్నాలజీ ద్వారా మీరు చాలా ఎంఎల్ఎం కాన్సెప్ట్లలో అమౌంట్ పెట్టుబడి పెట్టడం జరిగింది. మరి చాలా వరకు కొన్ని నెలల్లో, కొన్ని సంవత్సరాల్లో మరి అవి డబ్బు సంపాదించుకొని అవి క్లోజ్ అవ్వడం కూడా జరిగింది. చాలామంది మొదట్లో అమౌంట్ వస్తుందని మరి ఆశపడి లక్షలు లక్షలు అమౌంట్ డిపాజిట్ చేసి చివరకు చాలా నష్టపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇట్లా ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, పదుల సంఖ్యలో ఎంఎల్ఎం బిజినెస్ చేరి మరి లక్షల కొద్దీ నష్టపోయి ఆ విధంగా ఉన్న క్షణంలో మరి మన onpassive అనే ఒక అద్భుతమైన అవకాశం కూడా మిగతా వాటిలాగే మనందరికీ దొరికింది. అంటే ఆ గుట్లో ఒక రాయి, ఈ గుట్లో ఒక రాయి, ఆ విధంగా రాళ్ళు వేసుకుంటా వచ్చి చివరకు మన onpassive కంపెనీలో కూడా ఒక రాయి వేయడం జరిగింది. సో మన వాళ్ళు అనుకున్నట్టు, మన వాళ్ళు కోరుకున్నట్లు మిగతాటిన్ని కో తక్కువ టైంలోనూ సర్దినా కూడా చివరకు మన onpassive అనే ఒక దృఢమైన సంస్థ ఇప్పటికీ మన ముందు ఉంది. నేడు ప్రపంచంగా గ్లోబల్ లాంచ్ అవ్వనుంది. మరి చాలామంది అడగడం జరుగుతూ ఉంది, ఏమని, మన వాళ్ళు చెప్తున్నారు కదా ఇంత మైండ్ బ్లోయింగ్ ఇంత వస్తుందని, కానీ అది ఎలా అనేది అడుగుతున్నారు. వారి కోసం కొంచెం వివరించే ప్రయత్నం ఈ వీడియోలో. ఫౌండర్స్, మరి ఒక్క ప్రోడక్ట్తో వచ్చే కమిషన్ ఎలా ఉండబోతుందంటే, మనకు మనం oconnect ప్యాకేజ్ తీసుకున్నాం, హండ్రెడ్ డాలర్స్ యావరేజ్గా వేసుకుంటే మనకు వచ్చే కమిషను దాంతో పావుల వంతు కాబట్టి ఇరవై ఐదు డాలర్స్ మనకు డైరెక్ట్ రావడం జరుగుతుంది. ఇప్పుడు రేపు గ్లోబల్ లాంచ్ అయ్యాక మన వద్ద ఉన్న యూజర్స్ ఒక వంద మంది వచ్చారనుకోండి, ఖచ్చితంగా గ్లోబల్ వర్క్ కాబట్టి వంద మంది అనేది మనకు షూర్గా రావడం జరుగుతుంది. ఇంకా చాలా ఎక్కువ చెప్తున్నారు, మనం యావరేజ్గా అతి తక్కువలో తక్కువ వంద మంది చెప్పుకుంటున్నాం. అప్పుడు మనకు వచ్చే కమిషన్ ఎంతో తెలుసా? వంద మందికి ఒక్కొక్కరి ద్వారా ఇరవై ఐదు డాలర్స్ వస్తే రెండు వేల ఐదు వందల డాలర్స్ అనేది మనకు రావడం జరుగుతుంది నెలకు. అంటే అక్షరాల రెండు లక్షల పదహైదు వేల రూపాయలు నెలకు ఒక్క ప్రోడక్ట్ ద్వారా జస్ట్ వంద మంది వస్తే మరి ఈ విధంగా ఉంటుంది రెండు లక్షలు. అంటే ఈ కాలం రెండు లక్షలు అంటే మనకు నెలకు మంచి అమౌంట్ అన్నమాట. ఇప్పుడు నాలుగు ప్రోడక్ట్స్ మరి పెయిడ్ ప్రోడక్ట్స్ మనం తీసుకుంటే మనకు వచ్చే కమిషన్ ఒక్కసారి ఆలోచన చేద్దాం. మరి మన కింద ఉన్న యూజర్స్ వంద మంది, నాలుగు ప్రోడక్ట్స్ అంటే నాలుగు వందల డాలర్స్ పెడితే మనకు వచ్చే కమిషన్ వంద డాలర్స్. మరి టోటల్ మీద ఒక నెలకు మనకు వంద మంది యూజర్స్కు వంద డాలర్స్ వేసుకుంటే పదివేల డాలర్స్ నెలకు రావడం జరుగుతుంది. అంటే అక్షరాల ఎనిమిది లక్షల అరవై వేల రూపాయలు ఒక్క నెలకు. మరి కేవలం నాలుగు పెయిడ్ ప్రోడక్ట్లు మాత్రమే. అదేవిధంగా మన వద్ద ఉన్న యూజర్స్ వంద మంది మాత్రమే మరి వేస్తే ఈ విధంగా నెలకు ఎనిమిది లక్షల రూపాయలు రావడం జరుగుతుంది. ఆలోచించండి. నెక్స్ట్ పది ప్రోడక్ట్స్తో వచ్చే కమిషన్ ఎలా ఉండబోతుందో ఆలోచిద్దాం. పది ప్రోడక్ట్ పది ప్రోడక్ట్స్ ప్యాకేజీ వేసుకుంటే వెయ్యి డాలర్స్ వస్తుంది. మనకు వచ్చే కమిషను రెండు వందల యాభై డాలర్స్. మరి మన వద్ద ఉన్న యూజర్స్ నూరు మంది. మరి ఒక్క నెలకు నూరు మంది పది ప్రోడక్ట్స్ ప్యాకేజ్ వేసుకుంటే మనకు వచ్చే కమిషన్ ఇరవై ఐదు వేల డాలర్స్ నెలకు. అంటే అక్షరాల ఇరవై ఒక్క లక్ష యాభై వేల రూపాయలు. మరి చూడండి, వంద మందికి మన కంపెనీలో పది పెయిడ్ ప్రోడక్ట్లు వస్తే మనకు వచ్చే కమిషన్ నెలకు ఇరవై ఒక్క లక్షల యాభై వేల రూపాయలు. ఇక చివరిగా ఇరవై ప్రోడక్ట్లు మనకు పెయిడ్ ప్రోడక్ట్లు వస్తే మన కమిషన్ ఎలా ఉండబోతుంది అని ఆలోచన చేద్దాం. ఇరవై ప్రోడక్ట్స్ మరి ప్యాకేజీ కాస్ట్ రెండు వేల డాలర్స్. అందులో మనకు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అంటే ఐదు వందల డాలర్స్ వస్తుంది. మరి మన వద్ద ఉన్న యూజర్స్ వంద మంది కాబట్టి మనకు ఒక నెలకు వచ్చే కమిషన్ యాభై వేల డాలర్స్, దాదాపు నలభై మూడు లక్షల రూపాయలు ఒక్క నెలకు వంద మందితో ఇరవై పెయిడ్ ప్రోడక్ట్లు వస్తే మనకు వచ్చే అమౌంటు. ఇది అక్షరాల మనకు తెలిసి మన ఇండియా వాళ్ళకు పెద్ద అమౌంట్ అన్నమాట.
కాబట్టి మరి సింగిల్ సింగిల్ ఐడి అంటారు, మరి ఒక్క ఐడికి నెలకు వచ్చే ఆదాయం లెక్కలు ఇవి. అందుకే యాస్ గారు అన్నారు ఒక్క ఐడి ఉంటే చాలు అని. మరి తక్కువలో తక్కువ ఒక్క ఐడికి ఒక్క ప్రోడక్ట్ మరి వంద మంది ప్యాకేజ్ చేసుకుంటే నెలకు మనకు రెండు లక్షలు రావడం జరుగుతుంది. మరి కొంచెం ఎక్కువ నాలుగు ప్రోడక్ట్స్ నెలకు ఎనిమిది లక్షలు అవుతుంది. మీడియం వరకు ఆలోచిస్తే పది ప్రోడక్ట్స్ నెలకు ఇరవై లక్షలు అవుతుంది. మరి ఇంకా పెద్దగా అనుకుంటే ఇరవై పెయిడ్ ప్రోడక్ట్స్కు నెలకు నలభై లక్షలు అవుతుంది. అంటే ఇక్కడ కేవలం వంద మందిని మాత్రమే మనం ప్రామాణికంగా తీసుకున్నాం. కానీ కంపెనీలో ట్రాఫిక్ ఇప్పటికే రెండు వేల పైగా మనకు ఒక్కొక్కరికి రా వస్తుంది అని చెప్పడం జరుగుతూ ఉంది. మనం ఇక్కడ వేసిన లెక్కలు జస్ట్ వంద మందికే. మరి వంద మందికి జస్ట్ ఒక పది ప్రోడక్ట్లు వస్తే నెలకు ఇరవై లక్షలు. మరి మీరు మీరు పెట్టే చిన్న పెట్టుబడికి, మీరు వెయిట్ చేసిన ఈ నాలుగైదు సంవత్సర కాలానికి మరి మంత్లీ ఇంత వస్తుంది అంటే మిమ్మల్ని కంపెనీ ఎంత అభివృద్ధి చేస్తుందో ఒక్కసారి ఆలోచన చేయండి. ఇది మనం ఇప్పుడు వేసింది ఒక్క ఐడికి మాత్రమే. మరి అవే ఒక్క మల్టీ ఐడి ఉన్న వాళ్ళ పరిస్థితి ఆలోచించండి. కాబట్టి సార్ ఎప్పుడు చెప్తానే ఉంటారు, ఒక్క ఐడి ఉండి దాన్ని చాలా పర్ఫెక్ట్గా మీరు యాక్టివ్గా వర్క్ చేసుకుంటే చాలా ఈ ఒక్క రూపంలోనే కాదు, ఇంకా పది పన్నెండు రకాల ఆదాయాలు మన ఐడి ద్వారా రావడం జరుగుతుంది అని సార్ ఎప్పుడో చెప్పారు. కాబట్టి ఒక్క ఐడి ఉన్న వాళ్ళు కూడా చాలా సాటిస్ఫైగా ఉండబోతున్నారు. మరి మైండ్ బ్లోయింగ్ అవుతుంది అని యాస్ గారు చెప్పినట్లు ఫస్ట్ ట్రాన్సాక్షన్లో అంటే మన బోనస్ రూపంలో అవ్వబోతుంది. అదేవిధంగా నెలవారీ మన ప్రోడక్ట్స్ వచ్చే కొద్దీ కూడా యూజర్స్ పెరిగే కొద్దీ కూడా మరి చాలా ఆర్థికమైన ఉన్నత స్థితికి చేరుకోబోతున్నాం. ఫౌండర్స్ అందరూ విఐపీలు కాదు కాదు వివిఐపీలు అవ్వడం ఖచ్చితంగా అని అనిపిస్తూ ఉంది. మరి మన ఎల్సీ లీడర్ చెప్పినట్లు అందరి డ్రీమ్స్ పక్కా నెరవేరుతాయి. మనం గత రెండు నెలలుగా ప్రతిరోజు మరి క్రిస్ గారి, మోటీ గారి మీటింగులు ప్రతిరోజు మనం వింటూ ఉన్నాం. అదేవిధంగా మైక్ ఎల్లిస్ సారు, జూలీ మేడం వీళ్ళ మీటింగ్ కూడా వింటూ ఉన్నాం. వాళ్ళు చెప్పినట్టు జరుగుతాయి. ఇంకా మన కొందరు కొందరు మన ఇండియన్ లీడర్స్ అంటున్నట్లు ప్రతి ఒక్క ఫౌండర్స్ కోటీశ్వర్లు అవ్వడం ష్యూర్. వాళ్ళు కొన్ని నెలల నుంచి మరి నిరాశలో ఉన్న ఫౌండర్స్ను చాలా మరి ఆశావాహంగా ఉండడానికి, ధైర్యంగా ఉండడానికి ఆడియోలు వీడియోల రూపంలో మనకైతే చక్కని సలహాలు ఇస్తున్నారు. వాట్సాప్ రూపంలో మెసేజ్లు అందిస్తున్నారు. రానున్న కాలంలో ఫౌండర్స్ ఇండియన్ బిలీనియర్స్ లిస్ట్లో చేరడం కూడా ఖాయంగా కనిపిస్తుంది. కాబట్టి ఇక్కడ మనల్ని ఎవరైతే కష్టకాలంలో, నిరాశాకాలంలో మనకు సపోర్టుగా నిలిచి మీ అందరికీ ధైర్యం చెప్పారో వాళ్ళను ఖచ్చితంగా గుర్తుంచుకోండి. ఎందుకంటే కొందరు ఆల్రెడీ అస్సలు కనిపించట్లేదు. ఇంకా ఫైనల్గా మరి కొందరు చెప్పినట్లు మన ప్రోడక్ట్స్ పబ్లిక్లోకి వచ్చి సేల్ జరిగితేనే మనకు అమౌంట్ రావడం జరుగుతుందని చెప్పే మూర్ఖులు కూడా ఉన్నారు. ఎందుకంటే వాళ్ళు ఇన్ఫర్మేషన్ సరిగా తెలియదో రాదో తెలుసుకోరో నాకు తెలియదు, కానీ అట్లా చెప్పిన మూర్ఖులు, అజ్ఞానులు ఉన్నారు. కంపెనీ పబ్లిక్ లాంచ్ అవ్వాలంట, అప్పుడు వచ్చే ప్రోడక్ట్స్ ద్వారా బిజినెస్ జరగాలంట, అప్పుడు మన కమిషన్ వస్తుందంట. వాళ్ళు అజ్ఞానులు, తెలుసుకోలేని వాళ్ళు. ఎందుకంటే కంపెనీ ఫ్రీ బిజినెస్ ఆల్రెడీ మొదలై రెండు మూడు సంవత్సరాల ముందు నుంచే మొదలయ్యింది. మరి అది చాలా రూపంలో ఉంది. నేటికి కూడా చిన్న చిన్న కంపెనీలు, పెద్ద పెద్ద కంపెనీలు ఆన్ ప్యాసివ్తో టైఅప్ అయ్యి చాలా కోట్లు పెట్టుబడి కూడా పెట్టడం జరిగింది. కాబట్టి ఇవన్నీ ఆలోచించాలి. ఆ ఆలోచనలు మీ వరకున్న ఆ పరిమిత ఆలోచనలు మానేయండి. ఎందుకంటే ఇది ఒక కూరగాయల బిజినెస్ అయితే ఖచ్చితంగా కాదు, ఇది ఒక టెక్నాలజీ బిజినెస్. ఇది కూడా వరల్డ్ వైడ్లో రాబోతున్న అతి పెద్ద ప్రాజెక్టు. మరి ఈ ప్రాజెక్ట్లో మన అద్భుతమైన సీఈఓ మరి ఫౌండర్స్ డెవలప్మెంట్ కోసం అన్ని రకాల ప్రయత్నాలు చేశాడు. గత కొన్ని నెలల నుంచి మరి కుటుంబానికి దూరంగా నిద్రలేని రాత్రులు గడుపుతూ ఎన్నో కష్టాలు, నష్టాలు, అవమానాలు, ఆటంకాలు ఎదుర్కొంటూ మరి అన్నిటినీ మరి జయించేసి చివరిగా తాను ఏదైతే అనుకున్నాడో ఆ లక్ష్యం వైపు ఖచ్చితంగా అడుగులు వేస్తూ ఉన్నాడు. మరి ఇక్కడ అదృష్టవంతులు ఎవరంటే ఖచ్చితంగా ఫౌండర్సే. ఎందుకంటే ఫౌండర్స్ పెట్టిన ఒక చిన్న పెట్టుబడికి మరి వాళ్ళ కోసం ఏ వర్క్ చేయకుండా జస్ట్ ఓపిక, సహనం అనే పెట్టుబడితో మరి ఈ నాలుగైదు సంవత్సరాల కాలంలో మరి కంపెనీ ఎంత ఇవ్వబోతుందనేది ఆల్రెడీ అందరూ తెలుసుకుంటున్నారు. అదేవిధంగా మనకు వచ్చే యూజర్స్ ద్వారా మన పెయిడ్ ప్రోడక్ట్ల సహాయంతో రానున్న కాలంలో మరి నెలవారీగా ఒక సింగిల్ ఫౌండర్కే మనం ఇప్పుడు చెప్పుకున్నట్లు ఇంత పెద్ద అమౌంట్ రాబోతుందంటే ఫౌండర్స్ ఫ్యూచర్లో మీరు ఎంత గొప్ప స్థితికి చేరుకుంటున్నారో మీకు అర్థమవుతుందా నిజంగా? అంటే ఇక్కడ డబ్బున్న వాళ్ళకు హోదా ఉండదు, హోదా ఉన్న వాళ్ళకు సమయం ఉండదు. కానీ మనకు మూడు రాబోతున్నాయి founders. All the best, congratulations. Video చూసిన ప్రతి ఒక్కరూ లైక్, కామెంట్ చేయండి.